నమస్తే, welcome to YR TV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక అంశం సంచలనంగా మారింది. ఏంటి? నిరుద్యోగుల జీవితాలలో మట్టి కొట్టి వారి కళ్ళల్లో మంటలను చూసి వారి నోటి నుండి ఆగ్రహ జ్వాలలు వచ్చేలా టీఎస్పీఎస్సీ వ్యవహరించిందనేది చెప్పడంలో ఎలాంటి తప్పు లేదు. సో టీఎస్పీఎస్సీ వ్యవహారానికి సంబంధించి మళ్ళీ కొత్త చర్చనీయాంశంగా ఒక కొత్త అంశం కూడా బట్టబయలైంది. ఏంటి అంశం కూడా చూసే ప్రయత్నం చూద్దాం. ఆ ఇద్దరు వల్లే, వారి తప్పిదంతోనే టీఎస్పీఎస్సీకి నష్టం. నాకు పోరాటాలే తప్ప పొరపాట్లు తెలియవు, సభ్యుడిగా తప్పుకుంటున్నా స్పష్టం చేసిన కారం రవీందర్ రెడ్డి. టీఎస్పీఎస్సీలో పనిచేసే ఇద్దరు వ్యక్తుల తప్పిదం వల్ల సంస్థ మనుగడకే నష్టం వాటిల్లిందని, తనకు పోరాటాలే తప్ప పొరపాట్లు తెలియని కారం రవీందర్ రెడ్డి అన్నారు. ఈ రోజు తాను తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సభ్యుడిగా తప్పుకుంటున్నానని ఆయన పేర్కొన్నారు. శుక్రవారం ఆయన మాట్లాడుతూ కొద్ది మంది వ్యక్తుల స్వార్థ పూరితమైన ఆలోచనలకు అనుగుణంగా తాము పనిచేయలేదని, సంస్థలో జరిగిన పరిణామాలకు మాకు ఆపాదించి దోషులుగా చిత్రీకరించాలని వాపోయారు. టీఎస్పీఎస్సీ ద్వారా నిరుద్యోగులకు ఉద్యోగ కల్పించాలన్న తపంతోనే సభ్యునిగా బాధ్యతలు చేపట్టానని కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. పాపం కారం రవీందర్ రెడ్డి అన్న మంచి ఉద్యోగంలో ఉన్నప్పుడు ఎంత మంచి పేరుండే, ఏం కథ, ఇవాళ ఏమైపోయింది చూడు. ఏంది అంటే టీఎస్పీఎస్సీకి సంబంధించి ఆ వాళ్ళ వల్లనే నష్టం వాటిల్లింది, వీళ్ళ వల్ల నష్టం వాటిల్లింది, వాళ్ళు ఇది చేసిర్రు వీళ్ళ చేసిర్రు అంటే ఇప్పుడు నవ్వుతా నమ్ముతారు ఎవరన్నా? అధికారం అంతా అనుభవించిన తర్వాత ఏహ ఎవరు అనుభవించారు ఏం కథ అంటే ఎవరన్నా నమ్ముతారా? గదే అంటున్నారు తెలంగాణ ప్రజలు.